ఉషా కిరణాలు, తిమిర సంహరణాలు.
ఈరోజు ముఖ్యాంశాలు.
VNB starts NSS unit social service program, road safety. Road safety slogans awareness program by the VKR VNB students. Come on, slogans. వాహనం నడిపేటప్పుడు, వాహనం నడిపేటప్పుడు, టూ వీలర్స్ నడిపేటప్పుడు, కార్లు నడిపేటప్పుడు ట్రాఫిక్ నిబంధనలు, ట్రాఫిక్ నిబంధనలు, డ్రైవింగ్ లైసెన్స్, మద్యం తాగి వాహనములు, మద్యం తాగి వాహనములు, వేగం వద్దు, వేగం వద్దు, వేగం వద్దు. డ్రైవింగ్లో సమయం కన్నా జీవితం విలువైనది.
చెప్పండి సార్, చెప్పండి.
కమాన్ మూవ్.
మిచ్చర్ గారు చెప్పండి.
వాహనం నడిపేటప్పుడు సెల్ ఫోన్స్ వాడరాదు. కార్లు నడిపేటప్పుడు, కార్లు నడిపేటప్పుడు సీట్ బెల్ట్ వేయవలెను. ట్రాఫిక్ నిబంధనలు తప్పనిసరిగా పాటించవలెను. డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా, డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా, డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా మద్యం తాగి, మద్యం తాగి వేగం వద్దు. జరుగుతుంది. ఈ ప్రోగ్రాంలో భాగంగా విద్యార్థులందరూ పార్టిసిపేట్ చేసి, ఎన్ఎస్ఎస్ విద్యార్థులు, ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్స్ ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తున్నారు. స్లోగన్స్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. స్లోగన్స్ ఒకసారి చదవండమ్మా. వాహనం నడిపేటప్పుడు, వాహనం నడిపేటప్పుడు ట్రాఫిక్ నిబంధనలు, ట్రాఫిక్ నిబంధనలు, మద్యం తాగి, మద్యం తాగి వేగం వద్దు, వేగం వద్దు, నంబర్ ప్లేట్ లేకుండా.
DRK Times ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి.